తొమ్మిదవ దత్తపదినిస్తున్న వారు మార్తాటి ఈశ్వరి గోపాలరావు గారు. వారు ఇవ్వడానికి ముందు అప్రస్తుతం వారు ప్రశ్న వేస్తారు.
మార్తాటి ఈశ్వరి గోపాలరావు గారు.
ఏం లేదమ్మా,
ఒకసారి వారిని.
అయ్యా
ఈ మధ్య సినిమాల పేర్లన్నీ కూడా ఇంగ్లీష్లో వస్తున్నాయి. ట్రిపుల్ ఆర్ అని, క్రాక్ అని, ఆర్ఎక్స్ హండ్రెడ్ అని. నేను తెలుగులో టైటిల్ పెడదాం అనుకుంటున్నానమ్మా. ప్రమీలా రాజ్యంలో దొంగల రాణి క్లిక్ అవుతుందంటారా? దొంగల దోమల రాణి, ప్రమీలా రాజ్యంలో దోమల రాణి అని ఒక టైటిల్తో సినిమా తీద్దాం అనుకుంటున్నాను, హిట్ అవుతుందా?
ప్రమీలా రాజ్యంలో దోమల రాణి.
దోమల రాణి.
ప్రమీలా రాజ్యం అంటే అంటే ఆడవాళ్ళు, ఆడమలయాళం అని ఆడవాళ్లే ఉంటారు అంత అధికారులు అధికారంలో. ఇంకా మగవాళ్ళకి అందులో విలువ ఉండదు ఆ రాజ్యంలోను. అది అందులో దోమలు రానట. అలాగా ఆయన సినిమా తీస్తారట, హిట్ అవుతుందంటారా?
అంటే ఎంతమంది ఆయన రక్తాన్ని పీల్చేశారో మరి.
అదే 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 అయ్యా మీ దత్తపది అడగండి.
సభకు నమస్కారం. అవధాని గారికి నేను ఇచ్చే దత్తపది చిన్న ఆట వెలుగులో వినిపిస్తాను.
అలాగే ఉదయం కూడా అలాగే చేశారు, అలాగే ఇచ్చారు.
తమ సమస్యను పద్యంలో అందించారు.
రంభ రాశి రవళి రాధికలను గూర్చి.
ఇంకా మీరు ఇంకా మీరు ఆ పాత హీరోయిన్లే పట్టుకున్నారా? వాళ్ళు అవుట్డేటెడ్ అయిపోయారు, మరి చాలా కొత్త వాళ్ళు వచ్చేసారు.
మళ్ళీ పట్టుకురావాలి సార్ వాళ్ళని.
చెప్పండి.
రంభ రాశి రవళి రాధికలను గూర్చి ప్రాజ్ఞవరులు మిగుల ప్రస్తుతించా ఇచ్చినట్టి పదములిచ్చవచ్చిన ఎట్లు ఇచ్చినట్టి పదములిచ్చవచ్చిన ఎట్లు చేర్చి భారతమునే చెప్పవమ్మా.
అవ్వా భారతార్థంలో చెప్పాలి. తత్వపదాలు నాలుగు.
రంభ, రాశి, రవళి, రాధిక చెప్పి ఈ నాలుగు పదాల్ని చేర్చి మీ ఇష్టం వచ్చినట్లు అని అన్నారు. ఇష్టం వచ్చినట్లు ఎందుకు అవుతుంది అని అనుకుంటే నాలుగో పాదంలో భారతార్థంలోనే రావాలి చెప్పారు.
అదేదో మాలాంటి వాళ్ళు అవధానం చేస్తుంటే మీలా మీ ఇష్టం
అంటే స్వాతంత్ర్యాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ పుచ్చుకున్నారన్నమాట.
అదనమాట. రంభ, రాశి, రవళి, రాధిక నాలుగు పదాలు ఉపయోగించి భారతార్థంలో పద్యం చెప్పాలి.
సతిని సౌభాగ్య రాశిని పతులు పూని, సతు సతిని సౌభాగ్య రాశిని పతులు పూని.
సతిని సౌభాగ్య రాశి, రాశి వచ్చేసింది ఇందులో.
భాగ్య
స్వామి రాశినిచ్చేసాం, మీ ఇష్టం. ఇంకా రాశి ముందుగా మీకు రాశినిచ్చాము, ఏలుకోండి ఇంకా. అది
మీకు ముందుగా రాశిని రాసిచ్చాము.
అది ఏంటి సతులు సౌభాగ్య రాశిని పతులు పతిని
సతిని సౌభాగ్య రాశిని పతులు పూని.
పతులు పూని. ఇందులో సౌభాగ్య రాశి అన్నమాట చాలా బాగా వచ్చింది. రాశి పదం ఎలాగో రావాలి దత్తపది. ద్రౌపదికి మాత్రమే చెల్లుతుంది సౌభాగ్య రాశి అన్న పదం.
అంతే, మిగిలిన వాళ్ళకి
ఎందుకని? ఒక భర్త ఉంటే అది సౌభాగ్యం, ఐదుగురు భర్తలు అంటే ఐదు సౌభాగ్యాలు. అప్పుడు సౌభాగ్య రాశి అయిందిగా ద్రౌపది. అందుకని ద్రౌ సౌభాగ్య రాశి అన్నమాట చాలా అందంగా విడింది అన్నమాట ఇక్కడ. అది
సతిని సౌభాగ్య రాశిని పతులు పూని
పతులు పూని అండి.
రాశి. రంభ రవళి రాధిక.
తొమ్మిదవ అంశం ఇచ్చిన వారు
మార్తాటి ఈశ్వరి గోపాలరావు గారు.
Very good.
రంభ రాశి రవళి రాధిక వారు ఇచ్చినటువంటి దత్తపది ఇచ్చి భారతార్థంలో ఏదైనా ఒక పద్యం చెప్పమని అడిగారు. రంభ రాశి రవళి రాధిక.
రాశి రవళి రాధిక.
రాధిక. సతిని సౌభాగ్య రాశిని పతులు బూని, సతిని సౌభాగ్య రాశిని పతిని భూపతులు బూని. అక్కడ రాశి ఇవ్వడం జరిగింది.
అవును, పైగా సౌభాగ్యరాశి అన్న పదం ఒక ద్రౌపదికే చెందుతుంది అని కూడా నేను అనుకున్నాం మనం దాన్ని.
అవునండి.
ఎవరికైనా ఒకటే సౌభాగ్యం ఉంటుంది, ఒక ద్రౌపదికి మాత్రమే ఐదు సౌభాగ్యాలు. కనుక సౌభాగ్య రాశి ఆవిడకే ఉంది.
ఆజి రంభాయుతనుజేయ అగ్గలించి, రం రక్తము అనే అర్థం, భా అంటే శోభిల్లేలాగా. అంటే ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞ కదా, భీముడు చేసినటువంటి రక్తంతో మాత్రమే ఆ దుశ్శాసురుని యొక్క ఉరము చీల్చి ఆ రక్తంతో కురులు ముడివేస్తానని అన్నారు కాబట్టి అలా ఆజి రంభాయుతును జేయ, రంభాయుతను జేయ.
అంటే అంటే
రం ఏకాక్షరికి రక్తం అనే అర్థం. రక్తం, రక్తపు కాంతులతో ఆవిడ్ని
ఓహో ఓ ఏకక్షరంలో గడిపోయావా? ఆజి రంభాయుతుని
రంభాయుతను జేయ.
యుతం, ఆజి యుద్ధాన్ని రంభాయుతము చేయ, రక్తపు కాంతితో కూడిన దానినిగా యుద్ధరంగానే చెయ్యడం కోసము యుద్ధంలో పోయినా సరే.
ఆ కాదు, ఆజిన్ యుద్ధంలో ఆవిడిని రక్తంతో అలంకరించారు కురులు ముడివేసే సమయంలో ద్రౌపది.
అదే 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 అలాగే బాగుంది బాగుంది, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఆజి రంభాయుతను జేయ అగ్గలించి సతుల్ సతిని సౌభాగ్యరాశిని పతులు పూని ఎక్కడ యుద్ధంలో ఏం చేశారు?
యుద్ధమునందు
రంభాయుతను జేయ, రక్తంతో ఆమెను అలంకరించారు అని. రంభాయుతను జేయ అగ్గలించి మదిని ఆనంద రవళియు మారు మ్రోగ.
రవళొచ్చేసింది.
రవళి ఆనంద రవళియు మారు మ్రోగ.
మదిని ఆనంద రవళియు మారు మ్రోగ
ఇక రాధిక ఒకటి మిగిలింది.
వచ్చాడు.
రంభ రాశి రవళి అయిపోయారు.
మారుమ్రోగ రవళియు మారుమ్రోగ.
మది మదిని ఆనంద రవళియు మారు మ్రోగ. మదిని ఆనంద రవళియు మారు మ్రోగ. రాధిక గారు ఇంకొంచెం పాతకాలం ఆవిడ కాబట్టి రావడానికి కొంచెం సమయం పట్టేది, అందుకని చివరి పాదంలో ఉన్నారు వారు. మదిని ఆనంద రవళియు మారు మ్రోగ.
ఇంకా రాధిక మిగిలింది.
తనరే తనరే వీరాధిక ప్రేమ తలపులందు.
ఏంటి?
తనరే వీరాధిక ప్రేమ,
వీరాధిక ప్రేమ. బాగుంది బాగుంది.
తనరే వీరాధిక ప్రేమ,
రాధిక అనడానికి మంచి వీరుపు. వీరుల యొక్క అధికమైన ప్రేమ అన్నమాట అది. తనర వీరాధిక ప్రేమ అదనమాట.
వీరత్వంతో వీరత్వంతో ఎక్కువైనటువంటి ప్రేమ ఆ సమయంలో.
అదే అది
తనరే వీరాధిక ప్రేమ తలపులందు, తనరే వీరాధిక ప్రేమ తలపులందు.
తలపుల అధిక ప్రేమ తలపుల. నిజంగానే రాధిక విడగొట్టడం కష్టం, ఎలా చేస్తుందో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. శభాష్ అని ఏంటి ఇందులో ఏది అడిగారు?
ఒకసారి పద్యం. సతిని సౌందర్య రాశిని పతులు బూని ఆజి రంభాయుతను జేయ అగ్గలించి మదిని ఆనంద రవళియు మారు మ్రోగ తనరే వీరాధిక ప్రేమ తలపులందు అని వారికి ఇచ్చినటువంటి తొమ్మిదవ దత్తపది అలా పూరించడం జరిగింది.
ఆయన వచ్చారా? ఆయన వచ్చారా? అది అది తొమ్మిదవ దత్తపది.
తొమ్మిదవ దత్తపది మార్తాటి ఈశ్వరీ గోపాలరావు గారు, రంభారాశి రవళి రాధిక, రంభ రాశి రవళి రాధిక వారు ఇచ్చినటువంటిది భారతాభ్యుదయం.
శభాష్. ఆ పేర్లు వింటే మాకే కలుగుతుంది ఆనందం అనుకున్నా, మీకు కూడా కలుగుతుందా?
సతిని సతిని సౌభాగ్య రాశిని పతి పతులు బూని ఆజి రంభాయుతను చేసి అగ్గలించి, ఆజి రంభాయుతను చేసి అగ్గలించి మదిని ఆనంద రవళియు మారు మ్రోగ తనరే వీరాధిక ప్రేమ తలపులందు, తనరే వీరాధిక ప్రేమ తలపులందు.
శభాష్ శభాష్. అంతే.